Hi friends, good morning. అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. మార్నింగ్ అయితే పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. సిక్స్ థర్టీకి దీపం పెట్టానన్నమాట. దీపం ముట్టించేసి ఇక్కడ మా గల్లీలో పెట్టారు కదా గణపతి, అక్కడ కూడా వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేసి వచ్చామన్నమాట. ఎందుకంటే ఫస్ట్ రోజు ఖచ్చితంగా చేస్తాము. వచ్చేసి అయితే ఇక ప్రసాదాలు అయితే చేసాము. చూడండి, శనగలు ఉడకబెట్టి పోపు చేశాను. తర్వాత కుడుములు చేసాము. ఇలా పూర్ణాలు పెట్టి ఒకటి, మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఓన్లీ సాల్ట్ మాత్రం వేసి ఇలా రెండు రకాల కుడుములు అయితే చేసాము. అలాగే పాయసం కూడా చేసామన్నమాట. ఇంకో పాయసం కూడా చేశాను. పాయసం కూడా చేసిన, అలాగే పులిహోర కూడా చేశానన్నమాట. ఇలా అన్నీ చేసేసి అయితే ఈవినింగ్ అయితే సిక్స్కి అయితే పూజ స్టార్ట్ చేస్తాను అన్నమాట. చూడండి, ఇగో ఇప్పుడు సిక్స్ అవుతుంది. సిక్స్కి అయితే ఇలా అందరం ఫ్రెష్ అప్ అయ్యి దేవుని ముందు ఇంకో ఇలా ఫస్ట్ ఒక పీట తీసుకొని కడిగి దానికైతే బొట్ బొట్టంతా పెట్టేసుకొని కిందనైతే తమలపాకులు పెట్టేసి ఇలా వినాయకుడిని అయితే దానిపైన కూర్చోబెట్టి ఇగో ఇలా బొట్టు అయితే పెడతామన్నమాట. ఇగో ఇలా అన్నీ మనకు లెక్క ప్రకారం పెట్టాలి కదా బొట్లు, తొమ్మిది పదకొండు ఇరవై ఒకటి అలా లెక్క పెట్టి పెట్టాలి కదా. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా మన వినాయకుని ఇంట్లో పెట్టుకున్నప్పుడు, ఎంత బాగుంటుంది. ఇల్లు అయితే కలకలలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రసాదాలు చేస్తాము, మంచిగా దీపం ముట్టించుకుంటాము, పూజ చేసుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకో ఇలా అయితే బొట్టు పెట్టేసుకున్న తర్వాత మేమైతే జంజం వేస్తామన్నమాట దేవునికి. ఇలా జంజానికి అయితే ఐదు బొట్లు పెట్టుకొని వినాయకునికి అయితే వేసుకుంటామన్నమాట. చూడండి, ఇగో ఇలా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది వినాయక చవితి రోజు మాత్రం. మంచిగా అన్ని రకాల ప్రసాదాలు చేసుకుంటాము, అంత బాగుంటుంది. కానీ మేము వన్ డే మాత్రమే పెట్టుకుంటాం అన్నమాట. నెక్స్ట్ డే రోజు అయితే తీసుకెళ్ళి పెద్ద వినాయకుని దగ్గర పెట్టేస్తాము. ఎవరిష్టం వాళ్ళది కదా. చాలామంది అయితే నైన్ డేస్ ఉంచుకుంటారు, ఫైవ్ డేస్ అలా ఉంచుకుంటారు.
మేమైతే వన్ డేనే ఉంచుకుంటాము. ఉంచుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఏదన్నా ప్రసాదం చేసి పెట్టేసి దీపం పెట్టేసి ఒక మంచి టైం చూసి తీసుకెళ్ళి అయితే పెద్ద వినాయకుని దగ్గర పెడతామన్నమాట. చూడండి, ఇలా పూలదండ వేసి ఇలా బనానాస్ పెట్టి యాపిల్స్, అలాగే సీతాఫలం, మనం ఎన్ని ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు, ఆల్ ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. దేవునికి అన్ని ఫ్రూట్స్ ఇష్టమే కదా. ఇక చూడండి, సీతాఫలం పెట్టాము. లడ్డు పెడదామంటే చేతిలో అది పట్టట్లేదు, అందుకనేసి కింద ఎలుక దగ్గర ఒకటి పెట్టేసి అయితే ఇంకొక లడ్డు అయితే చేతిలో పెట్టారు. ఇది కరెక్ట్గా సెట్ అయిందన్నమాట చేతిలో. చూడండి, ఈ డెకరేషన్ చేసేయడానికే వన్ అవర్ పడుతుంది. అలాగే స్వీట్ కార్న్ కంకులు కూడా పెట్టేసామన్నమాట. అలాగే ఇవి ఇక దేవునికి నచ్చినవి అన్నీ. నాకు మెయిన్ ఎలక్కాయ అంటారు కదా, ఎలక్కాయ, అలాగే గరక, ఇవన్నీ అయితే చాలా ఇష్టం కదా. అలాగే తమల ఒక ఐదు తమలపాకులు, ఒకటి క్రేన్ వక్క పొట్లం కూడా పెట్టాము. బయట ఉంటాయి కదా ఆకులు, దేవునితో ఇచ్చేనే కొన్ని మా ఇంటి దగ్గర ఉన్నాయి, కొన్ని అయితే తెంపేసుకున్నాం. జామాకు, ఇంకా గడ్డి, ఇంకేమేమో ఆకులు చాలా ఉంటాయి కదా. ఇక ఆకులన్నీ అయితే ఇలా పెట్టేసి ఇక దీపాలు అయితే ముట్టించామన్నమాట. ముట్టించేసి ఇక ప్రసాద ఆకు కూడా వేసుకున్నాము. అరిటాకులోనే పెడతామన్నమాట మేము. అరిటాకు కూడా వేసుకొని అన్ని ప్రసాదాలు అయితే పెట్టేశాము. ఇక పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము.
సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి అష్టోత్తరశతనామావళి ప్రారంభ. ఓం గజాననాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః.
ఇదే సాంగ్ పెట్టింది.
ఓం ప్రముఖాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః.
ఇదే సాంగ్ చిలకలు
ఓం సురానిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకారాయ నమః.
గణపతి ఉయ్యాల.
ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం వీరాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రాయ నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం కృతినే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం భవాయ నమః. ఓం బలో నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పుష్టే నమః.
నేను పెట్టినావు.
ఓం ప్రభవే నమః. ఓం పుష్కరోక్షిప్తాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః.
అగ్గరగనియ
ఓం అగ్రగామినే నమః.
అట్లా అనద్దు.
ఓం నేత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వోపన్యాసాయ నమః.
నమః.
ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పార్వతీనందన ఓం అక్షోభ్యాసాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం.
పూజ అయితే కంప్లీట్ అయిందన్నమాట. అయిన తర్వాతనైతే కొబ్బరికాయ కొట్టేశారు మా వారు. కొబ్బరికాయ కొట్టేసి అయితే ఇలా హారతి అయితే చూపిస్తున్నారు. ఇలా దేవునికి బెల్లు కొట్టుకుంటూ హారతి చూపించేసి అయితే మొక్కేసి బొట్టు పెట్టుకొని పక్కకు జరిగారు. ఇప్పుడు మా పాప అయితే వెళ్తుంది. వెళ్ళి ఇలా హారతి కళ్ళకు అద్దుకొని బొట్టు అయితే తీసుకొని వచ్చేస్తుంది. ఇప్పుడు మా అత్తమ్మ అయితే వెళ్ళారు, దేవునికి హారతి చూపించారు. చూపించేసిన తర్వాత అలా కళ్ళకు అద్దుకొని బొట్టు పెట్టేసుకొని వచ్చారన్నమాట. ఇప్పుడు నేనైతే నేను వెళ్ళాను. వెళ్ళి కళ్ళకు హారతి అద్దుకొని మొక్కుకున్నాను. మొక్కుకొని అయితే బొట్టు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పాప ఉన్ను నేనైతే మొక్కుతున్నాం అన్నమాట. మా అత్తమ్మ కూడా మొక్కుతున్నారు. అలానే ఫోటో కూడా తీసుకున్నాము. ఇంతే ఇక పూజ అయితే కంప్లీట్ అయింది. అయిపోయిన తర్వాతనైతే దేవుని దగ్గర ఒక ఐదు నిమిషాలు అయితే మనం బయట ఉండాలి. అలా దేవుణ్ణి ఒంటరిగా వదిలేసి బయట ఉండి తర్వాతనైతే ప్రసాదాలు తీసి ఇక ప్రసాదం అయితే తినేసామన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డేనైతే ఈరోజు మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ అన్ని పని చేసేసుకొని దేవునికి అయితే దీపం పెట్టేసి ప్రసాదం అయితే ఏం చేయలేదన్నమాట. చక్కెర పెట్టాను.
పెట్టుకొని అయితే ఇగో ఇలా దేవుణ్ణి అయితే నేను పూజ చేస్తాను. పాప కూడా మొక్కుతుంది. మొక్కి కొంచెం దీపం ముట్టించిన తర్వాత కొంచెం సేపు ఉండనివ్వాలి. హారతి కూడా చూపించాలి దేవునికి. చూపించాక కాసేపు ఉండనివ్వాలి. ఉన్న తర్వాతనైతే ఒక వన్ అవర్ తర్వాతనైతే పాప ఉన్ను మా వారైతే ఇలా ఇగో దేవుణ్ణి మొక్కేసుకొని, మొక్కిన తర్వాత దేవుని పైన ఉన్న బొట్టు పెట్టేసుకుంటున్నారు. ఇలా బొట్టు పెట్టేసుకున్న తర్వాతనైతే ఒక పెద్ద తాంబూలం తీసుకోవాలి. తాంబూలం తీసుకొని అయితే దీన్ని తీసి వినాయకుడిని తీసి అయితే ఇగో ఇలా తాంబూలంలో పెట్టుకోవాలి. ఆకులన్నీ పెట్టనవసరం లేదు. ఆకులన్నీ తీసి అయితే వాటర్లు వేస్తామన్నమాట. దేవుణ్ణి మాత్రం తీసుకెళ్తున్నారు. దేవుని దగ్గర ఉన్న పండ్లు, అన్ని పండ్లలో ఒక్కొక్క పండ్లు, లడ్డు, ఈ తమలపాకు ఇవన్నీ అయితే అలానే తీసుకెళ్ళి మా గల్లీలో ఉంటుంది కదా పెద్ద గణపతి, ఆ గణపతి దగ్గర అయితే పెట్టేస్తామన్నమాట. మేము ఎప్పుడైనా కానీ సెకండ్ డే రోజే పెట్టేస్తాము. ఎవరిష్టం వాళ్ళదన్నమాట. కొంతమంది లాస్ట్ వరకు కూడా ఉంచుకుంటారు కదా, మేమైతే ఎప్పుడైనా సెకండ్ డేనే పెట్టేస్తాము. వీడియో ఎలా ఉన్నదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నెక్స్ట్ మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.